లేక హల్లెలూయా. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి.
దేవునికి స్తోత్రం. రెండు చేతులు పైకెత్తి మరోసారి ప్రభుకి స్తోత్రం. హల్లెలూయా. కరెంటు పోయింది. దేవుడు ఈ రీతిగా మైకు పనిచేయడానికి ప్రభు కృప చూపారు. అందును బట్టి ప్రభుకి స్తోత్రం. ఒకవేళ ఇన్కన్వీనియన్స్గా ఉంటే సహకరించవలసిందిగా కోరుచున్నాను. కరెంటు వస్తుందని ఆశపడతా ఉన్నాం, ఎదురు చూస్తూ ఉన్నాం. అందరూ కూడా జాగ్రత్తగా వాక్యం వినాలని కోరుతూ ఉన్నాను.
హల్లెలూయా. ఏం చెప్పుకున్నాం? దేవుడు ఎవరిని లక్ష్య పెట్టును అనే అంశం మీద వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఫస్ట్ పాయింట్, దేవుడు దీనులను లక్ష్య పెట్టును అనే అంశము అనే పాయింట్ మనం చూసాం. దేవుడు దీనులను లక్ష్య పెట్టును. కీర్తన గ్రంథములో నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము మనం చదువుకుంటే ఆరో వచనములో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ప్రభు యొక్క వాక్యంలో కీర్తనకారుడు వ్రాసినటువంటి మాట ఏమిటంటే, యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్య పెట్టును, ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును అని మనం చూస్తున్నాం. దేవుడు మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్య పెట్టును. ఎంత మహోన్నతుడు అంటే ఆయన సింహాసనసీనుడు, ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేలు అతి సుందరుడు, అతి కాంక్షణీయుడు, నిత్యము పరలోక రాజ్యములో పరిశుద్ధుడు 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 అని గాన ప్రతి గానముల చేత కొనియాడబడుతున్నటువంటి యేసయ్య ఆయన ఎలాంటి వారంటే క్రీస్తు పిల్లారా, అంత గొప్ప నామములు కలిగి, గొప్ప పేర్లు కలిగి, గొప్ప స్థాయిని, గొప్ప స్థితిని కలిగి, ఆరాధనకు యోగ్యుడు, స్తుతులకు పాత్రుడు, సింహాసనాసీనుడైనటువంటి ఆయన ఎవరిని మరి లక్ష్య పెడతాడంటే క్రీస్తు పిల్లారా, దీనులను లక్ష్య పెడతాడు. అంత మాత్రమే కాకుండా వినయము గల వారి యొద్దను, దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను అని ప్రభు యొక్క వాక్యములో చెప్పుట మనం చూస్తున్నాం. యెషయా గ్రంథం మనం చదువుకున్నాం కదా, యాభై ఏడవ అధ్యాయము పరిశుద్ధ గ్రంథములో మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయం గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎక్కడ ఉండాలని ఇష్టపడుతూ ఉన్నారు? దేవుడు ఎక్కడ ఎవరి యొద్ద నివసించాలని దేవుడు తలస్తున్నారంటే, ఎక్కడైతే దీనత్వం ఉంటుందో, ఎవరిలోనైతే వినయం ఉంటుందో, దీన మనసు ఉంటుందో, తగ్గింపు ఉంటుందో వారిలో దేవుడు ఉండాలని ప్రభు కోరుకొనుచున్నాడు. దేవునికి స్తోత్రం. కనుక దేవుడు దీనులను లక్ష్య పెట్టును అని మనం చూస్తున్నాం. ప్రభు యొక్క వాక్యములో పరిశుద్ధ గ్రంథంలో అబ్రహామును గురించి మనం చూసినట్లయితే అబ్రహాము ఇంటికి దేవుడు దేవదూతలు వచ్చారు. అబ్రహాము చక్కని ఆతిథ్యము దేవునికి చేశారు, భోజనం చేశారు. భోజనం చేశాక దేవుడు గుడారములో నుండి బయటికి వచ్చారు. అనేకమైనటువంటి సన్నివేశాలు అక్కడ జరిగాయి. ఆ యొక్క గుడారంలో దేవుడు అబ్రహాముతోనూ శారాతోనూ మాట్లాడారు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ గుడారం నుండి బయటికి వచ్చారు. బయటికి వచ్చిన తర్వాత దేవుడికి ఒక ఆలోచన వచ్చింది. గుడారం ఉంటుంది, ఆ గుడారం ముందు పెద్ద వాకిలి ఉంటుంది అబ్రహాము ఇంటి దగ్గర.
ఆ యొక్క వాకిట్లో దేవుడు నడుస్తూ ఉన్నాడు. దేవుడు వెనకాల అబ్రహాము నడుస్తూ ఉన్నారు. నడుస్తూ ఉంటే వాళ్ళిద్దరూ కలిసి నడుస్తూ ఉన్నారు. దేవుడు దేవుణ్ణి ఆ యొక్క అబ్రహాము సాగనంపుతూ ఉన్నాడు. గుడారం నుండి బయటికి వచ్చారు. దేవుడు వెళుతూ ఉంటే దేవుడు ముందు, ఆ తర్వాత అబ్రహాము రెండు అడుగు అడుగులు వెనుకకు వేస్తూ నడుస్తూ ఉన్నాడు. ఇంతలో దేవునికి ఒక ఆలోచన వచ్చింది. ఏంటి దేవునికి వచ్చిన ఆలోచన ఏంటి అంటే, నేను చేయబోయే కార్యము నా యొక్క స్నేహితుడైనటువంటి అబ్రహామునకు దాచదనా అనుకున్నాడు. దాయను అనుకొని వెంటనే చెప్పడం స్టార్ట్ చేశాడు. అబ్రహామా, నీకు సంగతి తెలుసా అని అంటున్నాడు. ఈ యొక్క సొదొమ గొమొర్రా పట్టణము నా దృష్టికి చాలా భయంకరమైనది, పాపంతో నిండిపోయింది కనుక ఆ ప్రజలు భయం లేకుండా ఉన్నారు కనుక నేను ఆ పట్టణం మీదకి నాశనమును తెప్పించబోతున్నాను, నాశనమును రప్పించబోతున్నాను అని దేవుడు అబ్రహాముతో చెప్పారు. అలాగున చెప్పినప్పుడు అబ్రహాము ఆ మాట వినగానే మెల్లిగా స్టార్ట్ చేశాడు. అబ్రహాము ఏమని స్టార్ట్ చేశాడు? ఏమని బ్రతిమలాడుతున్నాడు? దీనత్వముతో అడుగుతున్నాడు, తగ్గింపుతో అడుగుతా ఉన్నాడు. ఎట్లా తగ్గించుకుంటున్నాడు? ఎటువంటి దీనత్వాన్ని కలిగి ఉంటున్నాడు? అబ్రహాము దేవుడిని అడుగుతా ఉన్నాడు, ప్రభువా, ఈ పట్టణంలో ఏ పది మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణమును, ఆ యొక్క యాభై మంది నీతిమంతుల నిమిత్తము ఆ పట్టణమును కాయవా ప్రభు అని అబ్రహాము దేవుణ్ణి అడుగుతున్నాడు. అలా వాకిట్లోనే సంభాషణ నడుస్తూ ఉంది. దేవుడు మెల్లిగా నడుస్తూ ఉన్నాడు. దేవుని వెనకాల అబ్రహాము నడుస్తూ ఉన్నారు. నడుస్తూ ఉంటే అబ్రహాముకు ఆ యొక్క విషయం తెలియజేయబడినప్పుడు దేవుని ద్వారాగా అబ్రహాము దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు, ప్రభువా, యాభై మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణమును కాపాడవా అంటే దేవుడు అన్నాడు, అబ్రహామా, ఆ పట్టణములో మరి యొక్క యాభై మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని కాపాడుదును, కానీ ఆ నీవు అన్నట్టుగా, నీవు చెప్పినట్టుగా, నీవు అడుగుతున్నట్టుగా ఆ పట్టణంలో యాభై మంది నీతిమంతులు లేరు అని మరి ఆ యొక్క దేవుడు అబ్రహాముతో చెప్పారు. అలా నడుస్తూ ఉన్నారు. ఒక్కొక్క అడుగు మెల్లిగా చిన్నగా అడుగులు వాకిట్లో నడుస్తూ ఉన్నాయి. దేవుడు నడుస్తూ ఉన్నాడు. వెనకాల అబ్రహాము కొంచెం వెనకకుండి నడుస్తూ ఉన్నాడు. అయ్యా, మీరు ఏమనుకోకపోతే ఐదుగురు తక్కువైతే ఆ పట్టణాన్ని కాపాడలేవు అని తగ్గించుకొని అడుగుతూ ఉన్నాడు. లేదు, నలభై ఐదుగురు కూడా లేరని చెప్పారు. అయ్యా, మీరు ఏమనుకోకపోతే, మీరు ఇంకా కోప్పడనిడలా ఈ దాసుడు నాయన బూడిద లాంటి వాడు, దుమ్ము లాంటి వాడు, నేను బ్రతిమలాడుతున్నానయ్యా, అడుగుతా ఉన్నాను అని ఆ యొక్క అబ్రహాము దేవుణ్ణి అడగడం మొదలుపెట్టాడు. ముప్పది మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని కాపాడవా ప్రభువా, ఈ యొక్క బురద లాంటి వాడిని అడుగుతున్నాను ప్రభువా, దుమ్ము లాంటి వాడిని అడుగుతున్నాను ప్రభువా అని తను తాను తగ్గించుకొని అడుగుతా ఉన్నాడు. దేవుడు అన్నాడు అబ్రహాముతో, ఆ పట్టణంలో నీవు అన్నట్టుగా ముప్పది మంది నీతిమంతులు ఉంటే నిన్ను కాపాడుదును, కానీ ఆ పట్టణంలో ముప్పది మంది నీతిమంతులు కూడా లేరు అబ్రహామా అన్నాడు.
అలాగే నడుస్తూ ఉన్నారు. ఇంకా వాకిలి చాలా పెద్దగా ఉంటుంది కదా, వాకిట్లో చాలా సంభాషణ జరుగుతూ ఉంటుంది. అయ్యా మీరు కోపపడని యెడల, మీరు ఏమనుకోకపోతే ప్రభువా మరొక్కసారి అడుగుతా ఉన్నాను ప్రభువా, ఆ పట్టణంలో ముప్పై మంది కాకపోయినా ఇరవై ఐదు మంది ఉంటే ఆ పట్టణాన్ని కాపాడవా ప్రభువా అని యొక్క అబ్రహాము దేవుని దగ్గర తగ్గించుకొని అడుగుతా ఉన్నాడు. వినయముతో అడుగుతున్నాడు, దీనత్వంతో అడుగుతున్నాడు, దీన మనసుతో అడుగుతా ఉన్నాడు. నా ఇంటికి దేవుడు వచ్చాడుగా, భోజనం చేశాడుగా, వెళ్ళిపోతా ఉన్నారుగా, నేను ఎట్లా అడిగినా పర్వాలేదు, డిమాండ్ చేసినా పర్లేదు, నేను ఇంకో ఇంకో రకంగా అడిగినా పర్ పర్వాలేదు అని ఆ రకంగా అడగడం లేదు. కానీ మరి యొక్క అబ్రహాము దేవుని దగ్గర దీనత్వాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. అబ్రహామా, నువ్వు కోరి కోరినట్టుగానే, నువ్వు అడిగినట్టుగానే ఆ పట్టణంలో ఇరవై మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని కాపాడుదును, కానీ ఆ పట్టణంలో ఇరవై మంది నీతిమంతులు కూడా లేరు అబ్రహామా అని దేవుడు అబ్రహాముతో చెప్పాడు. అలాగున దేవుడు నడుస్తూ ఉన్నాడు, నడుస్తూ ఉన్నాడు, వాకిలి చివరిలోకి నడుస్తూ ఉన్నారు. అబ్రహాము అలాగే వెనుకలు నడుస్తూ ఉన్నాడు. అయ్యా నీవు ఏమనుకోకపోతే ప్రభా, మీరు ఏమనుకోకపోతే మరొకసారి అడుగుతా ఉన్నాను ప్రభా, ఆ పట్టణంలో పది మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణమును కాయవా ప్రభు అని అడుగుతున్నాడు. దేవుడు అన్నాడు, అబ్రహామా, ఆ పట్టణంలో పది మంది నీతిమంతులు కూడా లేరు, ఉంటే నీవు అన్నట్టుగానే ఆ పది మంది నిమిత్తము మరి ఆ యొక్క పట్టణాన్ని కాపాడుదును అన్నాడు. మరి ఇదంతా కూడా అబ్రహాము ఎందుకొరకు అడుగుతా ఉన్నాడు? యాభై మంది దగ్గర మొదలుకొని నలభై దగ్గరికి వచ్చి, నలభై మంది దగ్గరికి వచ్చి, ముప్పై మంది దగ్గరికి వచ్చి, ఇరవై మంది దగ్గరికి వచ్చి, పది మంది దాకా అడుగుతూ ఉన్నాడు. అలాగును అక్కడ మొదలుపెట్టి ఇక్కడి వరకు అడుగుతూ వచ్చారు. ఎందుకు అడుగుతా ఉన్నారు అంతగా? అబ్రహాము అడగవలసినటువంటి అవసరం ఏముంది? అంతగా ఎందుకొరకు అడుగుతా ఉన్నాడంటే, ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణంలో తన సహోదరుని యొక్క కుమారుడైనటువంటి లోతు కుటుంబం అక్కడ ఉంటుంది. ఆ కుటుంబాన్ని రక్షించుకోవాలన్నటువంటి ఉద్దేశంతో అబ్రహాము దేవుని దగ్గర తన దీనత్వాన్ని కనుపరిచి, దీన మనసును కనుపరిచి, తను తాను తగ్గించుకొని, తను తాను రిక్తునిగా చేసుకొని ఈ యొక్క అబ్రహాము దేవుని దగ్గర అడుగుతా ఉన్నాడు. ఆ యొక్క పది మంది కూడా లేరు అని దేవుడు చెప్పేశారు. ఇంతలో మరేమైపోయింది? దేవుడు వెళ్ళిపోయాడు. అబ్రహాము కూడా తన ఇంటికి గుడారంలోనికి వచ్చాను. కానీ ఆ యొక్క నెక్స్ట్ డే ఏం జరిగింది? దేవుడు చెప్పినట్టుగానే క్రీస్తు ప్రియులారా, ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణమును నాశనము చేయవలసినటువంటి సమయం వచ్చినప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసునా క్రీస్తు ప్రియులారా? అబ్రహామును జ్ఞాపకము చేసుకున్నాడు. అబ్రహామును జ్ఞాపకము చేసుకున్నాడు. అబ్రహామును జ్ఞాపకము చేసుకున్నాడు. అబ్రహామును జ్ఞాపకము చేసుకొని ఏం చేశాడు? ఏం జ్ఞాపకం చేసుకున్నాడు? ఈ యొక్క యాభై మంది దగ్గర అతడు ప్రారంభించి పది మంది దగ్గర ఎట్లా అడిగాడో, ఎలా గోజాడాడో, ఎలా బ్రతిమలాడాడో, ఎలా తగ్గించుకున్నాడో, ఎలా వినయము కలిగి దేవుని దగ్గర ప్రాధేయపడ్డాడో అదంతా కూడా దేవునికి కనబడుతూ ఉంటుంది, దేవునికి వినబడుతూ ఉంటుంది. దేవుడు చూచాడు. దేవునికి స్తోత్రం. రెండు చేతులు పైకెత్తి ప్రభునికి స్తోత్రం. హల్లెలూయా.
కనుక క్రీస్తు ప్రియులారా, అలాగున అబ్రహాము తగ్గించుకున్నందువల్ల దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకొని ఆ యొక్క లోతును రక్షించనని మనం చూస్తున్నాం. ఆది కాండము ప్రభు యొక్క వాక్యములో పరిశుద్ధ గ్రంథంలో పద్దెనిమిదవ అధ్యాయం అంతా కూడా మనం చదువుకుంటే ప్రభు యొక్క వాక్యములో ఈ యొక్క అబ్రహాము దేవుని ఎలాగున బ్రతిమలాడుతున్నాడో, ఎలాగున తగ్గించుకున్నాడో, ఎటువంటి దీన మనసు కలిగి ఉన్నాడో ఈ పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుండి ముప్పై మూడవ వచనం వరకు దేవుని దగ్గర వినయముతో, తగ్గింపుతో, మరి అంత మాత్రమే కాకుండా దీనత్వముతో అబ్రహాము ప్రార్థన చేసినట్టుగా, ప్రాధేయపడినట్టుగా, దేవుని అడిగినట్టుగా, దేవుని దగ్గర వినయము చే ఆ యొక్క మనవి చేసినట్టుగా మనం చూస్తున్నాం. అయితే క్రీస్తు ప్రియులారా, అలాగ అడిగి అబ్రహాము వెళ్ళిపోయాడు, దేవుడు వెళ్ళిపోయాడు. కానీ ఆ పట్టణము నాశనము చేయవలసిన సమయం వచ్చినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకొని ఆ యొక్క లోతును నశించకుండా అతన్ని తప్పించనని మనం వాక్యములో చూస్తున్నాం. ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయం తీసారండి. పంతొమ్మిదవ అధ్యాయం పరిశుద్ధ గ్రంథంలో ఇరవై తొమ్మిదవ వచనంలో దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకొని లోతు కాపురమున్న పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించను అని వాక్యములో చూస్తూ ఉంటున్నాం. రెండు చేతులు పైకెత్తి ప్రభునకు స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఆ యొక్క పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకొని, అది కావాలా, దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకొని ఏం జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు అబ్రహాములో అంటే క్రీస్తు ప్రియులారా, బ్రతిమిలాడిన విధానాన్ని జ్ఞాపకము చేసుకున్నాడు, తగ్గించుకొని అడిగిన విధానాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు, దీనత్వాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ యొక్క ప్రభు దగ్గర ఎంతో దీన మనసు కలిగి వినయముతో అడిగిన విధానాన్ని దేవుడు మన యొక్క అబ్రహాము అడిగిన విధానాన్ని జ్ఞాపకము చేసుకొని అబ్రహామును బట్టి దేవుడు ఏం చేశాడు? ఆ పట్టణముల నాశనమును చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించను. రెండు చేతులు పైకెత్తి ప్రభునకు స్తోత్రం చెప్తారండి. హల్లెలూయా. ఈ యొక్క రాయలసీమ ప్రాంతీయ సభలకు వచ్చిన నీవు కూడా ఏం చేయాలో తెలుసునా? ఈ యొక్క సమయంలో, మధ్యాహ్న కాల సమయంలో దేవుని దగ్గర దీనత్వంతో ప్రార్థన చేసే వారముగా మనం ఉండాల, ప్రాధేయపడే వారముగా ఉండాలా, తగ్గించుకునే వారముగా ఉండాలా. నీ కుటుంబం కొరకు తగ్గించుకునే వారుగా, నీ బిడ్డల కొరకు తగ్గించుకునే వారుగా, నీ భర్త గురించి నీవు దేవుని దగ్గర తగ్గించుకునే వారముగా, నీ భార్య గురించి దేవుని దగ్గర తగ్గించుకునే వారముగా, నీ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే రక్షణ పొందలేరో వారి కొరకు నీవేం చేయాలంటే దేవుని దగ్గర, అయ్యా మా ప్రజలను రక్షించండి ప్రభువా, మా కుటుంబ సభ్యులను రక్షించండి ప్రభువా, మా రక్త సంబంధులు రక్షించండి ప్రభువా, మా స్నేహితులను రక్షించండి ప్రభువా, మా కొలీగ్స్ను రక్షించండి ప్రభువా, ప్రభువా మా యొక్క సహ ఉద్యోగస్తులు ఉన్నారయ్యా, వారికి రక్షణ లేదు ప్రభువా, అని నీవు కూడా ఏం చేయాలా? అబ్రహాములాగా నీవు కూడా దేవుని దగ్గర తగ్గించుకొని ప్రార్థన చేస్తే దేవుడు అబ్రహాం యొక్క తగ్గింపును చూసి ప్రార్థన విని దేవుడు ఏం చేస్తాడో తెలుసునా? లోతును రక్షించినట్టుగా నీ ఫ్యామిలీ మెంబర్స్ను దేవుడు రక్షించబోతున్నాడు. నీ కుటుంబ సభ్యులను రక్షించబోతున్నాడు. నీ రక్త సంబంధం దేవుడు రక్షించబోతున్నాడు. వారు ఎటుపోతే నాకెందుకు అనుకోలేదు అబ్రహాము. ఆ యొక్క లోతు నా దగ్గర నుండి వేరైపోయాడుగా, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడుగా, అతడు ఏమైనా కానీ నాకు అవసరం లేదని అనుకోలేదు. కానీ అయ్యో నా రక్త సంబంధి, నా యొక్క సహోదరుని కుమారుడు ఆ యొక్క పట్టణముల మధ్యలో ఉన్నాడు, అతడు రక్షించబడాలని దేవుని దగ్గర ప్రాధేయపడినట్టుగా, వినయముతో అడిగినట్టుగా, దీనత్వంతో అడిగినట్టుగా మనం చూస్తున్నాం. ఆ రీతిగా దేవు